హాయ్ అండి, welcome to my channel. అయితే AP ఉద్యోగులకి పెన్షనర్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులు ఈరోజు జమైన అంటే ఇప్పుడే జమైన జిల్లాల గురించి అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా వరకు అయితే ముందుగా ఎప్పుడైనా సరే జీతాలు అయితే జమ అవుతూ వస్తున్నాయి. ఈసారి మాత్రం పెన్షన్లు అయితే భారీగా జమ అవుతున్నాయండి. సిఎఫ్ఎంఎస్ సైట్ పనిచేయనప్పటికీ కూడా పెన్షనర్లకి పెన్షన్లు అయితే జమ అవుతున్నాయి. నిన్న ఒక కదిరి డిస్టిక్లో అర్బన్ ఏరియాలో జీతాలు అయితే జమ అయ్యాయని చెప్పి ఒకరు కామెంట్ చేయడం జరిగింది. అంత తప్ప ఎక్కడా కూడా జమ కాలేదండి. పెన్షనర్లకి ఒకటి రెండు చోట్ల జమ కావడం జరిగింది తప్ప ఎక్కడా కూడా జమ కాలేదు. ఈరోజు మాత్రం పెన్షనర్ల బిల్లుల్లో భారీ కదలిక అయితే ఏర్పడి మొత్తానికి జమ అవుతున్నాయి. సైట్ అయితే పనిచేయటం లేదండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అన్నీ కూడా ఆర్బీఐ కుబేర్ దశలో అయితే అన్ని బిల్లులన్నీ ఉన్నాయని అయితే కొందరైతే చెబుతున్నారు. మొత్తానికైతే పెన్షనర్లకైతే చాలా వరకు పెన్షన్లు అయితే జమ అయ్యాయండి. ఇంకా అమలాపురం, కోనసీమ, విజయనగరం డిస్టిక్, ఇక అదేవిధంగా కర్నూలు పెన్షన్స్ అయితే జమ అయ్యాయి. Rajam, Vijayawada east family pensions, అదేవిధంగా గుంటూరుకు సంబంధించి పెన్షన్ కూడా జమ అయింది. కడప పెన్షన్స్ కూడా జమ అయ్యాయండి. అదేవిధంగా కదిరి ఎస్టీఓ గారి పరిధిలో కూడా క్రెడిట్ అయ్యాయి. ఇక తిరుపతిలో కూడా జమ అయ్యాయండి కొన్ని చోట్ల. అదేవిధంగా నెల్లూరులో కూడా జమ కావడం అయితే జరిగింది. ఒంగోలులో కూడా జమ అయ్యాయి. ఇక మదనపల్లి, రాజమండ్రి, అనకాపల్లి, పిఠాపురం, తాడేపల్లిగూడెం, బొబ్బిలి, అదేవిధంగా గుంటూరులో కూడా జమ కావడం అయితే జరిగిందండి. మదనపల్లి సర్వీస్ పెన్షన్స్ కూడా జమ అయ్యాయి. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉన్నవారికి కూడా జమ అయినట్టయితే సమాచారం. మొత్తానికి ఏలూరు, మార్కాపురం ఈ విధంగా అన్నీ కూడా జమ అవుతున్నాయండి. మొత్తానికి అయితే ఈ విధంగా అయితే జమ అవుతున్నాయి. నూజివీడు పెన్షన్స్ కూడా జమ అయ్యాయండి. అనంతపురంలో కూడా జమ కావడం అయితే జరిగింది. నంద్యాల ఫ్యామిలీ పెన్షన్స్ కూడా జమ అయ్యాయి. విజయనగరంలో కూడా జమ కావడం అయితే జరిగింది. సీతమ్మధార కూడా విశాఖపట్నం సీతమ్మధారలో కూడా ఈ విధంగా ఫ్యామిలీ పెన్షన్స్ అయితే జమ అయ్యాయి. ఎక్కడ కూడా శాలరీలు అయితే ఉదయం నుంచి జమ కాలేదండి. పెన్షనర్స్కు మాత్రమే పెన్షన్ అయితే జమ అవుతుంది. ఇక ఉద్యోగులకి సాయంత్రం నుంచి ఏమైనా జమ అయితే అవ్వచ్చు, లేదంటే రేపు పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.